మనుబోలు నూతన తహసీల్దార్గా సిహెచ్ సుబ్బయ్య బాధ్యతల స్వీకరణ. nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలు తహసీల్దార్గా సోమవారం సిహెచ్ సుబ్బయ్య బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మండలంలోని రెవెన్యూ సమస్యలపై ప్రత్యేక దృష్టి నెలకొల్పుతానని అన్నారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది తహసీల్దార్కు ఘనంగా స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుబ్బయ్య, తహసీల్దార్గా మనుబోలు ఈరోజు జాయిన్ అయ్యాను. ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే, మండలంలో ఉండేటువంటి సమస్య ఏదైనా సరే మీరు నేరుగా రెవెన్యూ సంబంధించిన సమస్యలు కానీ ఏవైనా ఉంటే నేరుగా ప్రతి సోమవారం ఇక్కడ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ఏదైతే జరుగుతుందో ఇక్కడ నేరుగా వచ్చి మీరు తెలియజేసుకోవచ్చు. ఇక్కడ ఉండేటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడే ఉంటాయి కాబట్టి అందరితోనే మాట్లాడి మీ సమస్యకి పరిష్కారం కనుగొనడం జరుగుతుంది. ఏదైనా ఇక్కడ కాని పరిష్కారం ఏదైనా ఉంటే పై అధికారులకు రాసి పరిష్కరించడానికి వెంటనే చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఇంకా ఇక్కడ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో రెవెన్యూ సమస్యలు ఉన్నాయన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాటిని ఎలా పరిష్కరించాలనే విధానం కూడా ప్రతి గ్రామం వారి కూడా తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వాటిలో ఇక్కడ మండల స్థాయిలో పరిష్కరించదగినవన్నీ కూడా పరిష్కారం ఖచ్చితంగా చేస్తాం. మండల స్థాయిలో కాకుండా జిల్లా స్థాయిలో గౌరవ కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారి దగ్గర పరిష్కారం కావాల్సి ఉంటే గౌరవ ఆర్డీఓ ద్వారా వాటిని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా నిర్ణీత కాలంలో మాత్రమే వాటిని అన్నింటిని కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. పరిష్కారం చేయలేని సమస్యలు, అదేవిధంగా కోర్టు డిస్ప్యూట్లు ఉన్నాయన్నీ కూడా కోర్టు నిర్ణయాలు, అదేవిధంగా ఉమ్మడి ఉన్నటువంటి నిర్ణయాలు, ఇవన్నీ నిర్ణయాలు వచ్చిన తర్వాత మాత్రమే వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే, మీ సమస్యలు ఏదైనా సరే ప్రతి సోమవారం ఇక్కడ నిర్వహించే గ్రీవెన్స్కి వచ్చి మీరు తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా మన ఇక్కడ ఈ మండలంలో ఎలాంటి చెడ్డ పేరు రాకుండా ప్రభుత్వానికి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా సక్రమంగా ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది.